ఈ నెల ఇరవై ఆరవ తారీఖున భారత ప్రభుత్వం ఎం ఆర్ పి ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి సామాజిక ఉద్యమకారుడిగా మానవీయ ఉద్యమాలు చేసినటువంటి కేటగిరీలో మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ పురస్కారాన్ని భారత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి కోటి మంది మాదిగ ప్రజలకు వచ్చినటువంటి పద్మశ్రీ అవార్డుగా మేమందరం కూడా మాకు వచ్చినట్లు భావిస్తూ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పద్మశ్రీకి ఎంపిక చేసినటువంటి భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారికి ఎం ఆర్ పి ఎస్ జాతీయ కమిటీ పక్షాన, మందకృష్ణ మాదిగ గారి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఫిబ్రవరి ఏడవ తారీఖున వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని నిర్వహించాలని మందకృష్ణ మాదిగ గారు నిర్ణయించడం జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు ఎం ఆర్ పి ఎస్ జాతీయ అధ్యక్షుడిగా ఉండబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సమావేశాన్ని రాజమండ్రి కేంద్రంగా నిర్వహించబోతున్నాం. అసలు ఈ లక్ష డప్పుల కార్యక్రమం, వేల గొంతుల యొక్క కార్యక్రమం ఉద్దేశం ఒకటే. ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచ చరిత్రలో ప్రతి కులానికంటూ తమ సాంస్కృతిక వాయిద్యాలు ఉన్నాయి. ప్రతి కులానికంటూ తమ సాంస్కృతిక వాయిద్యాలు ఉన్నప్పటికీ అవి వందల సంఖ్యలోనూ వేల సంఖ్యలోనూ ప్రదర్శించినటువంటి సందర్భాన్ని మాత్రమే మనం ఇప్పటి వరకు కూడా చూసాం. కానీ ఫిబ్రవరి ఏడవ తారీఖున మాదిగ జాతి గుండెల మీద మోగేటటువంటి దండోర డప్పు శబ్దం ఈ ప్రపంచం మొత్తం కూడా వినబడేలా లక్షలాది డప్పులతోటి వేల గొంతుల కళాకారుల నృత్య ప్రదర్శనలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇది ఒక ప్రపంచ రికార్డుగా ఫిబ్రవరి ఏడో తారీఖున గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులోకి ఎక్కబోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంటే డప్పు ద్వారా మాదిగ జాతి సాంస్కృతిక వాయిద్యం ఈ దండోరా డప్పు. ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఎవరైనా చనిపోతే మొట్టమొదటిగా ఆ చనిపోయినటువంటి ఊరేగింపుల దగ్గర ఉండేది అది చావు డప్పుగా మనం చెప్తాం. అలాగే పెళ్లిళ్ళ దగ్గర కూడా వివిధ రూపాల్లో కళారూపాల్లో పెళ్లి వేడుకల దగ్గర వాయించే డప్పు శబ్దం వేరేగా ఉంటుంది. మరి పెళ్లిళ్ళ వేడుకల దగ్గర కూడా ప్రత్యేకించి డప్పులు కొట్టడం జరుగుతుంది. అలాగే దేవుళ్ళు దేవతల దగ్గర కూడా ప్రత్యేకించి ఈ మాదిగ డప్పు శబ్దంతో వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటా ఉంటుంటాం. మరి ఈ దండోర డప్పు అనేది ఈ మాదిగ జాతి చిహ్నంగా మేము భావిస్తూ ఈ దండోర డప్పు ద్వారా వేల మంది మాదిగ జాతి వివిధ కులాలకు సంబంధించినటువంటి కళాకారుల ద్వారా మాదిగ జాతి ముప్పై ఏళ్ల చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణను సాధించే విషయంలో తెలంగాణలోని congress ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉండబడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా article fourteen, article fifteen, article sixteen ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు వెలువడినటువంటి వెంటనే పది పదిహేను నిమిషాల్లోనే అసెంబ్లీ సాక్షిగా ఈ దేశంలో మొట్టమొదటిగా ఎస్సీ వర్గీకరణను అమలు చేసే రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అది తెలంగాణ congress ప్రభుత్వం మాత్రమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి మాట ఇవ్వడం జరిగింది మాదిగ జాతికి. మరి అలాగే ఆయన మరొక మాట అన్నారు, ఒక అడుగు ముందుకు వేసి అవసరమైతే చట్టబద్ధత కల్పించే విషయంలో ఏదైనా ఆలస్యం జరిగితే విద్యా ఉద్యోగ సంక్షేమ రంగాల్లో మాదిగ జాతి బిడ్డలు, మాదిగ ప్రజలు నష్టపోకుండా ఉండే విధంగా అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ కూడా తీసుకువచ్చి వర్గీకరణ చేస్తానని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏఐసిసి ప్రెసిడెంట్ ఉండబడినటువంటి మా సోదర కులస్తుడు ఖర్గే గారి యొక్క ఒత్తిడికి తలొగ్గి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి వివేక్ కుటుంబానికి తలొగ్గి, అలాగే డిప్యూటీ సీఎంగా ఉండబడినటువంటి మల్లు భట్టి విక్రమార్క, మల్లు రవి మా సోదర కులస్తుల యొక్క ఒత్తిడికి తలొగ్గి వెంటనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఉపాధ్యాయ భర్తీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఒక పక్క అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే రాష్ట్రం ఈ దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ congress పార్టీ తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చెబుతూనే మాలల యొక్క ఒత్తిడికి తలొగ్గి రేవంత్ రెడ్డి గారు ఆయన వెంటనే అక్కడ ఉపాధ్యాయ భర్తీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. మరలా గ్రూప్ టూ కానీ, అలాగే డిఎల్ కానీ, అలాగే జేఎల్ కానీ, గ్రూప్ వన్ నోటిఫికేషన్లు కానీ, ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగాలను కూడా భర్తీ కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, congress ప్రభుత్వం చేపట్టబోతుంది. మరి congress ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనంగా, congress ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనంగా ఫిబ్రవరి ఏడవ తారీఖు లోపు తెలంగాణలోని congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ విషయంలో స్పష్టమైనటువంటి హామీని కానీ ప్రకటించకపోతే, వర్గీకరణ విషయంలో వెంటనే చట్టబద్ధతకు చర్యలు తీసుకోకపోతే ఆ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మాదిగ జాతి మోగించేటటువంటి ఈ దండోర డప్పు శబ్దం చావు డప్పుగా మారబోతుంది. కానీ ఫిబ్రవరి ఏడవ తారీఖు లోపు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద వెంటనే చట్టబద్ధత కల్పించి జీవో కానీ తీసుకురాగలిగితే వెంటనే అది చావు డప్పు కాస్త విజయోత్సవ డప్పుగా కూడా సాధించే దానికోసం లక్షలాది మంది మాదిగ ప్రజలను హైదరాబాద్ కు తరలి రావాలని చెప్పేసి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలకు, యువకులకు, విద్యార్థులకు, నా అక్క చెల్లెలు, నా తల్లులందరూ కూడా ఎంఆర్పీ జాతీయ కమిటీ పక్షాన, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పక్షాన మీరందరూ కూడా వేలాదిగా ఈ మాదిగ జాతి ఆకాంక్షలు చాటుకునే దానికోసం, మాదిగ జాతి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించడం కోసం ఈ చిట్ట చివరి దశలో ఉండబడినటువంటి ఈ ఉద్యమంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.